ప్రాంతంలో తెలియని వారు ఉండరు. అలాగే మా సంతోష్ అన్న, మా మోహన్ అన్న మరియు అరుగుల ప్రాంతానికే అలాగే ఆర్మూర్ ప్రాంతానికే వన్నె తెచ్చినటువంటి మా అన్న అరుగుల నర్సన్న, ఇక్కడ ఉన్నటువంటి అన్న గంగారెడ్డి అన్న, మా అన్న గంగారెడ్డి అన్న, మా మారా సుధీర్ రెడ్డి అన్న, మోహన్ అన్న, అలాగే అంకాపూర్ జగదీష్, అలాగే మా పద్మశాలి కుల బాంధవుడు ప్రభాకర్ అన్న, ఇక్కడికి విచ్చేసినటువంటి మా ఈఆర్ ఫౌండేషన్ సభ్యులందరికీ కూడా నమస్సుమాంజలతో ఒక సీడ్ బౌల్ ఆఫ్ తెలంగాణ అని పేరు తెచ్చుకున్నటువంటి అంకాపూర్ గ్రామంని మా మిత్రులందరినీ కూడా సందర్శించి ప్రపంచవ్యాప్తంగా నేను హైదరాబాద్ వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ అడుగుతుంటారు, అంకాపూర్ అనే విలేజ్ మీకు దగ్గర ఉందా? సో అక్కడ ఒక ఇంట్లో రెండు కార్లు ఉంటాయట. ఆ ఇంట్లో నుంచి అమెరికాకి కానీ, యూకేకి కానీ, మిడిల్ ఈస్ట్ కానీ, మిడిల్ ఈస్ట్ తక్కువ, సో యూరప్కి వెళ్ళి అంత స్టఫ్ ఏముంది ఆ భూమిలో, ఆ గ్రామంలో వాళ్ళకు ఉన్నటువంటి జీలేంది, వాళ్ళకున్న పట్టుదల ఏంది అనేది జనరల్గా ప్రతి ఒక్కరు అడుగుతుంటారు. ఆర్మూర్ అనగానే అంకాపూర్ అని మీకు తెలుసా? ఈ మధ్య వచ్చినటువంటి అంకాపూర్ చికెన్ అని. సో ప్రతి దగ్గర కూడా వీళ్ళకి పని చేయడం పని చేయడం పని చేయడం తప్ప ఇంకో ఆలోచన లేదు. వాళ్ళు పని చేయాలా, పిల్లలను ప్రతి ఒక్క పిల్లలను అమెరికాలోని ప్రతి రాష్ట్రంలో మన అంకాపూర్ గ్రామస్తులు ఫస్ట్ ఇక్కడ నుంచి అమెరికాకి ఉన్నత విద్యకు తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డా గానీ వాళ్ళ పిల్లల్ని బంగారు భవిష్యత్ కొరకు బాటలు వేసినటువంటి అంకాపూర్ గ్రామం అంటే మా అందరికీ ఆదర్శం. మేము ఆర్మూర్లో చదువుకుని అంకాపూర్ అంటే అప్పట్లో అనిపిస్తుండే వ్యవసాయానికి పట్టుబొమ్మ, కష్టపడి సంపాదిస్తారు. మిగతా ప్రాంతాలు ఎన్నున్నా కానీ ఇక్కడ దిగుబడి కానీ, పంటలు వేయడం కానీ, పంట మార్పిడి కానీ, శాస్త్రీయ విద్య శాస్త్రీయ వ్యవసాయ పద్ధతులు కానీ, కొత్త పనిముట్ల యూసేజ్ కానీ, గోడౌన్స్ కన్స్ట్రక్షన్ కానీ, సీడ్స్ ప్రాసెసింగ్ కానీ, సీడ్స్ ఎక్స్పోర్ట్ కానీ, కూరగాయలు పండించడం కానీ, నాణ్యమైన కూరగాయలు పండించడం కానీ, పర్సనల్ గా డెవలప్మెంట్ కానీ, భవనాలు నిర్మించడం కానీ, రోడ్ల నిర్మాణం కానీ, గ్రామ పరిపాలన కానీ, నాయకత్వ కానీ, ప్రతిది దాంట్లో కూడా వీళ్ళందరూ కూడా ఎంతో మన రాష్ట్రానికి ఆదర్శం. అందుకోసమే అంకాపూర్ అనేది ఒక ప్రత్యేకమైన ఆ గతితో ముందుకెళ్తుంది. మేమందరం కూడా ఈఆర్ ఫౌండేషన్ అనేది educational and cultural and traditional system ని, అలాగే ఎడ్యుకేషన్ ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలా అనేది అంటున్నాం. మనం ఇండియాతో పోలిస్తే చైనా చాలా ముందుంటదని తెలుసు, కానీ ఆర్మూర్ ప్రాంతంలో అన్నింటిలో పోలిస్తే తెలంగాణలో అంకాపూర్ చాలా ముందుంటది. ఒక పది సంవత్సరాల ముందే ఆలోచిస్తారు వీళ్ళు. సో వీరి ఆదర్శం మనందరికీ స్ఫూర్తినిస్తుంది. కాబట్టి మేము మా అన్నలందరినీ, మా పెద్దోళ్ళందరినీ కలిసి ఒకసారి వారి యొక్క భావాలను పంచుకొని, మేము మా పిల్లలు ఫ్యూచర్లో భవిష్యత్తు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఫ్యూచర్లో అందరం కూడా కొత్త రకమైన పద్ధతిలో పోవాలని అంటే ఏం చేయాలని, వీరందరూ కూడా అమెరికా పిల్లలు పోయిన అక్కడ సెటిల్ అయినరు, అక్కడ మంచి వ్యాపారం చేస్తున్నారు, మళ్ళీ ఉద్యోగాలు చేస్తున్నారు, ఏడాదికి రెండు సార్లు మూడు సార్లు ఇండియాకి వస్తున్నారు, తల్లిదండ్రులు బాగా చూసుకుంటున్నారు. సో అటువంటి స్ఫూర్తి అందట్లో సమాజంలో రావాలని, నెక్స్ట్ మా అటువంటి వాళ్ళకి నేను ఒక చార్టెడ్ అకౌంటెంట్ గా నాకు ఉన్నటువంటి మిత్ర బృందంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా చాలా ఉన్నతంగా ఉండి చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ప్రతి ఒక్కరి పట్ల ప్రేమగా వీరు చూపిస్తున్నట్టు అభిమానానికి ఈరోజు మమ్మల్ని అల్పాహారానికి ఆహ్వానించింది అంకాపూర్ గ్రామం. సో నా మిత్రులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మన పడకంటి చిన్న లింగన్న గాని, మన బాపు సాయన్న గాని, గంగారెడ్డి అన్న గాని, ఇలాంటి చాలా మంది వ్యక్తులందరూ కూడా, మా కిషోరు అండ్ మా రవన్న, మా మారగంగారెడ్డి అన్న, అలాగే మా శేఖర్ రెడ్డి, వీరందరూ కూడా ఎంతో ఆర్మూర్తో మంచి సత్సంబంధాలు ఉంటూ వాళ్ళకు వీలైనంత సహాయం చేస్తూ అందరినీ కూడా మంచి ఒక మంచి ఫ్యూచర్ ని ఏదైనా ఉంటే మాకు ఏదైనా భూముల కొనుగోలు కానీ వ్యవసాయానికి సంబంధించిన దాంట్లో కూడా మాకు సలహాలు ఇస్తూ మమ్మల్ని కూడా డెవలప్ చేస్తున్నటువంటి వీరందరూ ఒక అంకాపూర్ గ్రామస్తులను కాకుండా ఆర్మూర్తోని మా అందరినీ కూడా ప్రేమగా చూస్తున్నటువంటి వీరందరినీ పలకరిద్దామని ఈఆర్ ఫౌండేషన్ ఇక్కడికి వచ్చింది. సో వీరందరితో పాటు రేపు తెల్లారి ఫ్యూచర్ లో రాజ్యాధికారం దిశగా ముందుకెళ్తే ఎలా ఉంటుంది అనేది కూడా వీరందరితో డిస్కస్ చేయడం జరిగింది. నన్ను అందరు ప్రేమగా వీళ్ళందరూ ప్రేమ చేస్తారు కాబట్టి వారి యొక్క సలహా సూచనలతో పాటు మా అన్న నరసన్న అటువంటి రాజకీయ దురంధరులు కూడా ఉన్నారు. వీరందరూ కూడా ఒక ఫ్యూచర్ లో ఒక మంచి డ్రైవర్ బస్సు మంచి నడుపుతాడు, ఒక మంచి టైలర్ మంచి బట్టలు కుడతాడు, ఒక మంచి వ్యవసాయదారుడు పంటల్ని మంచి పండుతాడు, ఉదాహరణకు అంకాపూర్. ఒక మంచి టీచర్ ఒక విద్యాలయాన్ని మంచి నడిపిస్తాడు. Why don't a politician must be a intellectual and ఒక ఎడ్యుకేషనలిస్ట్ కావాలని నా అభిప్రాయం. ఇక్కడ ఉన్న వ్యక్తులందరూ కూడా అదే అంటున్నారు.
సంస్కారం, ఎదుటి పర్సన్ ప్రేమించే తత్వం, మానవత్వం, కింది స్థాయి నుంచి వచ్చే కష్టాలను తెలుసుకోలేని వ్యక్తి ఎప్పటికి కూడా ఒక మంచి నాయకుడు కాలేడు. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, దాని తెలుగులో ఏమంటారంటే, తొందరగా సులభంగా ఒక వ్యక్తి ప్రజలకు అందుబాటులో ఇచ్చిన వ్యక్తి రాజ్యాధికారం పాలన మంచి చేస్తాడంట. సులువుగా దర్శనమిచ్చే ప్రభు ఎప్పటికి కూడా జనరంజకంగా పరిపాలిస్తాడు. ఇప్పుడున్న పరిస్థితులలో ఏ వ్యక్తికైనా భోజనానికి ప్రాబ్లం లేదు, ఏం లేదు, వారు వాళ్ళ జీవితాలు గడిపేస్తున్నారు. కానీ వాళ్ళకి కావాల్సింది ఏదన్నా అత్యవసర సమయంలో కనీసం ఫోన్ కాల్ కానీ ఒక వ్యక్తి దగ్గరికి పోయి మాట్లాడే తత్వం నాకు యాక్సెస్ లో ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే వీరందరూ ఎంతో అత్యుత్తమమైనటువంటి ఓటేసి గెలిపించినటువంటి ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రభువులు, ప్రజలే ప్రభువులు. కాబట్టి పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఎవరైతే ఉన్నారో అతను ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఒక ఆలోచన ఇప్పుడున్న వ్యక్తులు ఉన్నారచ్చు. కానీ మేము ఇంకా ముందుకెళ్ళి నాకున్నటువంటి ప్రేమతో కూడినటువంటి ఈ యొక్క మిత్ర బృందం అందరం కూడా ఇంకా ప్రజలకు చేరువవుదాం. జీవితంలో అనేక మార్గాల్లో మేము స్థిరపడ్డాం కాబట్టి ఫ్యూచర్లో మాకు కూడా ఏదైనా అవకాశం ఉంటుందేమో అని చెప్పి దేవేంద్ర అన్న, వాళ్ళ నాన్న, సాయన్న బాపు, మా సుధీర్ అన్న, వీళ్ళందరి యొక్క ప్రేమతో వాళ్ళతో డిస్కస్ చేస్తూ ఫ్యూచర్ ఎలా ఉంటే బాగుంటుందని చెప్పి ఒక ఐడియాలజీకి వచ్చినాం. సో వీళ్ళందరికీ ఇక్కడికి వచ్చినటువంటి పేరు పేరున నా అన్నదమ్ములందరినీ ఒక్కసారి మాట్లాడతా. సాయి, జీవన్, చందు, శేఖర్, నవీన్, వెంకటన్న, సీను, నూకల్ శేఖర్ అన్న, తుకారం బాపు, సంతోష్ అన్న, మా అహ్మద్ భాయ్, జనతా ఎంటర్ప్రైజెస్ ఫేమస్, అలాగే నవీన్, రామ్ రామచంద్ర అన్న, అలాగే మన క్రాంతి, కేవీఆర్ అండ్ తుకారం బాపు, మళ్ళా మా అలీం, నారగౌడన్న, సత్యనారాయణ, మా గంగారెడ్డి బాపు, ఇస్తాకుద్దీన్, భూమన్న, రాము, సుధీరన్న ఇటుడు, ప్రగత్, శ్రవణ్, జగదీష్, మోహనన్న, ఇమ్రాన్, ఫిరోజ్, అఫ్రోజ్, షఫీ, రామ్ రామచంద్ర అన్న అన్న లోపల రాయ్ బాబు, నీకోసమే చూస్తున్నానే లింగన్న బాబు.
ఫిరోజ్, అఫ్రోజ్, కొంచెం మీరు మాట్లాడుతున్నారు కదా, ఎందుకు డిస్టర్బ్ చేయలేదు?
సో లింగన్న గారు ఎప్పటి నుంచో ఇంజనీరింగ్ కాలేజీలో స్థాపిస్తూ వాళ్ళందరికీ ఎంకరేజ్ చేస్తూ, అట్లా గోడౌన్స్ ని కూడా ప్రాసెసింగ్ ఎలా చేయాలన్నటువంటి ఒక వ్యవసాయం అలాగే పరిశ్రమల్లో ఒక కురువృద్ధుడు తను. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా అహంకార ధోరణి పోకుండా ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించే తను అందరికీ ఆదర్శం. ఆఫీస్కి వచ్చిందంటే ఎంతో సిస్టమేటిక్ గా మరి చట్టంని ఆ ఒక పద్ధతులను కూడా సిస్టమేటిక్ గా మెయింటైన్ చేస్తున్నటువంటి తనకు మేమందరం కూడా ఎప్పుడు కూడా వాళ్ళు ఇచ్చే సలహా సూచనలకు సంతోషంగా వాళ్ళను ఎంకరేజ్ చేస్తాం. అలాగే ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇంత ప్రేమగా ఆహ్వానించినటువంటి మా దేవేంద్ర అన్న కి నేను నిజంగా ఈ ఇల్లు ఎంతో అద్భుతంగా తీర్చిదిద్ది ఎంతో కష్టపడి భూమిని నమ్ముకొని నాకు అనిపిస్తుంది ఒక చిన్న వర్డ్ మాట్లాడొచ్చా, ఒక పాట చిన్నది.
మాట్లాడండి మాట్లాడండి.
నింగి ఎన్న పూసవాడు, నింగి ఎన్న పూసవాడు, నేల ఎన్ను పూస నువ్వు, ఆకు పచ్చ సందామామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లెవ్వులే లెవ్వులే. అంటే ఒక రైతు ఈ భూమిని నమ్ముకొని ఉన్నాడు, ఆ చంద్రుడేమో అక్కడ మన అందరినీ కాపాడుతున్నాడు. వానకాలం వస్తే ఎట్లా కుప్పలు కప్పాలో, ఎట్లా పంటను కాపాడుకోవాలనో, రోడ్ల పైన వర్షమనక ఎండనక చలనక కాపాడుతున్నటువంటి మా రైతు బిడ్డలందరినీ చూస్తే కొంచెం బాధేస్తుంది. ప్రభుత్వాలు కూడా వాటికి సరైన టైం సమయంలో వాళ్ళను కళ్ళను ఏర్పాటు చేసుకోవడానికి కానీ, మినిమం సపోర్ట్ ప్రైస్ తొందరగా ఇవ్వడానికి కానీ, ప్రొక్యూర్ చేయడానికి కానీ, లారీలను తొందరగా పంపడం కానీ, గోనె సంచుల్ని ఏర్పాటు చేసి తొందరగా ఇవ్వడం కానీ చేయడం అనేది కోట్లాది వేలాది మంది కొన్ని కోట్ల టన్నులల్లా ధాన్యం ప్రతిరోజు రాష్ట్రంలో దర్శనమిస్తుంది. అది చాలా బాధాకరమైన విషయం. మనకు అన్నం పెట్టేటువంటి రైతు రోడ్డు మీద ఎండకు పాపం అక్కడ ఆగి అది ఇట్లా కళ్ళలను ఒక్కొక్క విత్తును కూడా ఇట్లా జాగ్రత్తగా కాపాడుతున్నటువంటి వారిని చూస్తే చాలా బాధేస్తుంది. మనం లాస్ట్కి ఎన్ని వందల కోట్లు ఉన్నా కానీ ఆ బువ్వనే తినాలి మనం. ఆ బువ్వనే మనకు కడుపులకు పోతుంది. ఇంత బువ్వ.